బిట్టు ఏం చేస్తున్నావు బిట్టు? ఏ బిట్టు ఏం ఆడతావురా, ఊరికే ఆడుతూనే ఉంటావు ఆడుతూనే ఉంటావు. ఇంగో ఈ షార్ట్కి ఇక్కడ హోల్ పెట్టింది కదా, ఈడే మెల్లగా జేబులోకి పోతాడు, జేబులోకి పోయి హోల్స్ పెడతా ఉంటాడు, వాని పని వాడు చేసుకుంటూ ఉంటాడు. అది చూడండి హోల్ ఎట్లా పెట్టిందో. అట్లాంటి డ్యామేజీలు చాలా చేస్తూ ఉంటాడు వీడు కదా బిట్టు. ఎట్లా ఆడుతున్నాడు చూడండి. నిజంగా పెట్స్తో ఉంటే ఆ రిలాక్సేషనే వేరు. వీనితోని మాత్రం ఇదేదో నిజంగా కూడా చాలామంది అంటున్నారు కదా ఇదేదో జన్మ జన్మల బంధం అని, అది నిజమే అయి ఉండొచ్చు నిజంగా కూడా. ఎందుకంటే మా స్నూపీ చనిపోయినాక just one week one week తర్వాత నా దగ్గరకు వచ్చింది, దానికి అదిగా నా చేతిలో పడిపోయింది నిజంగా. అది మాత్రం అసలు గ్రేట్. అది ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అరుస్తూనే ఉండే అరుస్తూనే ఉండే. బిట్టు మొన్న ఒకరోజు మిస్ అయినప్పుడు మాత్రం చాలా బాధపడ్డా, ఎక్కడ పోయిందో ఎక్కడ పోయిందో కానీ. మళ్ళీ డోర్ బయటకు వచ్చి కూర్చొని వెయిట్ చేస్తూ ఉంది. బిట్టు ఇట్రా, బిట్టు ఇట్రా బిట్టు, అరే ఇట్రారా కాసేపు మాట్లాడుకుందాం మనం, ఇక్కడ రా మీదికి రా. ఎంతసేపు నీ ఆట నీకే. మళ్ళీ మళ్ళీ బయటికి పోవడానికి ట్రై చేస్తున్నాడు. ఇప్పుడు వచ్చిండు కదా ఇంట్లోకి, వారం రోజులు అవుతుంది ఇంట్లోకి వచ్చి, ఇంకా మళ్ళీ సెట్ అయ్యిండు. మళ్ళీ బయటికి పోనీకి మళ్ళీ ట్రై చేస్తున్నాడు. బిట్టు కాసేపు ఇట్రా, చేయి మీద కూర్చో, చేయి మీద కూర్చో, కాసేపు అట్లా కూర్చో. అరే దొరకవురా, ఇట్రా బిట్టు. ఇక్కడ వచ్చిండు మళ్ళా. ఇట్రా ఇట్రా ఇట్రా. ఏం ఆడతావు బిట్టు ఊకే? ఏ బిట్టు ఎప్పటికి ఇట్లే ఆడుతూ ఉంటాడు అని అనుకోకండి, ఎప్పుడో ఒకసారి రోజులో ఒక వన్ అవర్ టూ అవర్స్ వానికి ఇష్టం వచ్చినప్పుడే వస్తాడు. మిగతా టైం మొత్తం మంచి స్లీపుల్నే ఉంటాడు. అరే మొన్న బయటికి పోయినప్పుడే ఈ కాలుకి ఇక్కడ దెబ్బ తాకించుకొని వచ్చిండు. అంటే వేరేవి ఏమన్నా బయట చేసినాయో ఏమో కానీ ఇదండి నేను రీసెంట్గా అది అబ్జర్వ్ చేసిన. మన దగ్గరనైతే దెబ్బ తాకే ఛాన్స్ లేదు కానీ మానిపోయింది ఆల్రెడీ.
బిట్టు కడిల్ చేస్తా, కడిల్ చేస్తా, కడిల్ చేస్తా. ఇగో ఇట్లా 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 మసాజ్ చేస్తా, మసాజ్ చేస్తా. అరే cool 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 Bittu, cool cool. అంట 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 మంచిగా అంట. నిన్ను మసాజ్ చేయడానికి నేనే పర్ఫెక్ట్ కదా. మంచిగా చేతులు లేపు ఇంకా. బిట్టు బిట్టు నాకు ఇచ్చేయండి అంటే నాకు ఇచ్చేయండి, నాకు ఇచ్చేయండి అంటే నాకు ఇచ్చేయండి అంటున్నారు. కానీ బిట్టు ఉండొద్దు, ఎవరి దగ్గర ఉండదు అది. బిట్టు బిట్టు నేను ఎంత స్పీడ్గా ఆడితే అంత స్పీడ్గా ఆడతాడు వీడు. చాలామంది అంటున్నారు అన్న మేము కూడా పెంచుకున్నాం కానీ మాకు ఇట్లా అలవాటు కాలేదన్న, ఇట్లా కొన్ని రోజులు ఉంది బయటికి వెళ్ళిపోయింది, కొన్ని రోజులు ఉన్నది బయటికి వెళ్ళిపోయింది అని అంటున్నారు. కానీ ఇక నా దగ్గర వీడు కెమెరాతో వీడియో తీస్తున్నాడు అని, సరే ఆగురా, వీడు వీడియో తీస్తున్నాడు అని దానికి అర్థమైంది, అందుకే వీడియోకి దొరకట్లే. అది చూడండి నా మీదికి నా మీదికే వస్తుంది. ఇట్రా బిట్టు ఇట్రా, అక్కడ జంప్ పో. బిట్టు ఇక్కడ రా, ఇక్కడ రా. ఇది చూడండి ఎంత ఫాస్ట్ ఊరికి వస్తుంది ఇప్పుడు. వచ్చిందా బిట్టు? నేను పోతున్నా బాయ్, నేను పోతున్నా. ఇంకా మా సోఫా కిందకి పోతున్నాడు బిట్టు. ఏముందా, ఏం సెర్చింగ్ బిట్టు? బిట్టు ఇక వానికి ఇంట్రెస్ట్ లేదు, ఆట అయిపోయింది, సెర్చింగ్లో పడ్డాడు ఇక. బిట్టు ఏ బిట్టు ఏదో ఒకటి దొరుకుతుందిరా నీకు. అరే ఇగో ఇట్రా ఇట్రా ఇక్కడ రా, ఇట్రా పైకి రా, పైకి ఎక్కు. ఇక్కడ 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 సోఫా మీదకి రా, సోఫా మీదకి రా, ఇక్కడ ఇక్కడ కూర్చో. ఏంది ఎటు పోతున్నావు చెప్పు నువ్వు? అయిపోయిందా? నేను పోవాలా మరి? రై నేను పోతున్నా మరి, బాయ్. అట్లా ఉరికొస్తాడు. వీడు వచ్చిన దగ్గర నుంచి కింద నడవడానికి కూడా కింద చూసుకొని నడవాల్సి వస్తుంది. ఎంత స్పీడ్ ఉరికొస్తాడంటే.
పెట్స్ ఉంటే నిజంగా చిన్నపిల్లలు అవ్వాల్సిందే. ఇదా బిట్టు జంప్. ఇడ ఇడ కూర్చో, ఇడ కూర్చో. నేను పోతున్నా బిట్టు, పోతున్నా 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 పోతున్నా. బిట్టు కమ్, బిట్టు బిట్టు ఇట్రా, దా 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 బిట్టు ఇట్రా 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 బిట్టు ఇట్రా. మళ్ళీ ఏదో దొరికిందిరా నీకు. ఏదో ఒకటి కింద పెట్టుకుంటావు కదా బిట్టు, ఏదో ఒకటి కింద పెట్టుకుంటావు. అది ఏంటిది అది? ఆహా, పడేసింది మళ్ళీ. బిట్టు, ఏ బిట్టు, సరే బిట్టు మరి బాగా చెప్తున్నా మరి. ఇట్రా దా, కాసేపు నీతో పరిగెత్తి పరిగెత్తి నాకు కూడా ఎక్సర్సైజ్ అయింది. బిట్టు బిట్టు మళ్ళీ ఒకసారి పరిగెత్తుదాం, నేను బయటికి పోతున్నా. Bye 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 Bittu, bye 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 Bittu. అరే అరే ఇట్రా రా బిట్టు, నువ్వు ఇట్రా సోఫా మీదరా ఇట్రా. ఎందుకంత ఆగం చేస్తున్నావు? అరే అరే నేను ఆడిపిస్తుందారా, నేను ఆడిపిస్తుందా, నేను ఆడిపిస్తుందా, మంచిగా ఆడిపిస్తుందా? అబ్బో నిన్ను పట్టుకొని వీడియో తీయాలంటే అమ్మ దమ్మొస్తుంది. Bittu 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 Bittu. కోపం వచ్చింది, కోపం వస్తే ఆ తోక ఇట్లా బుష్ లాగా అయిపోతుంది. Okay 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 cool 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 cool. కోపం వచ్చిన యాక్టివ్నెస్ బాగా ఎక్కువైనా, ఎంత కోపం వచ్చినా మా బిట్టు అయితే కొరకడు కదా బిట్టు. బాయ్ బిట్టు. అబ్బో బాయ్.